డాక్టర్ బీఆర్.అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి ఉత్సవాలను శామీర్ పేట్ మండల కేంద్రం వద్ద దళితసేన మండల అధ్యక్షుడు వజ్జల మురళి ఆధ్వర్యంలో శామీర్ పేట్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా నియోజకవర్గ ఎమ్మెల్యే చాల్మకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, మాజీ ఎమ్మెల్యే రాజేందర్, ఎంపీపీ ఎల్లుభాయి బాబు, జడ్పీటీసీ అనితలాలయ్య, జిల్లా షెడ్యూల్ కులాల అధికారి Vinod, S C S T vigilance monitoring committee సభ్యుడు Venkateswarlu, A S C D O Srikanth Reddy, Venkateswarlu, S C D D superintendent Ravinder, దళితసేన మండల committee working president Bhikshapathi, Tunki Mallesh, Rammohan, Bhikshapathi, Raju, Balram, Venkatesh, Parashuram, Om ప్రకాష్లు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు.
వారి వైభవంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ గౌరవ మా పార్టీ నాయకులు గారు, అదేవిధంగా ఈరోజే చేరినటువంటి నాయకులు సుదర్శన్ గారు, మైసూర్ గారు, రమేష్ గారు, పెద్దలు నందారెడ్డి గారు, గూడూరు గారు, మా దేవి గారు, ఈ కమిటీ ఈ కమిటీ నాయకులైనటువంటి మల్లేశ్వర దంతవత్న దంతవతి నాయక్ గారు, అందరి పేరు పేరున మురళి మురళి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం, శుభాకాంక్షలు. ఇవాళ ప్రపంచం మొత్తంలో ఏ నాయకుడికి లేని గౌరవప్రద మహానాయకుడు అంబేద్కర్. ఇంత చేత గౌరవించడం కాకుండా ఏ ఊరు కావు వారి విగ్రహాలు పెట్టుకొని వారి ఆశయాల అమలు కోసం, వారి ఆచారాల మార్గం కోసం అనేక సంఘాలుగా అనేక సంఘాలు చేస్తారు.
ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని వైవిధ్యాలున్న ఈ దేశంలో ఇంత రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా చెక్కు చెదరని ప్రజాస్వామిక వ్యవస్థని ప్రపంచానికి చాటి చెప్పడానికి కారణభూతమైనటువంటి అంబేద్కర్ గారికి ఎన్నిసార్లు మనం జయజయలు పలికినా అది తక్కువే. వారు డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి మాట సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చేట్టుగా ఉండాలని చెప్పి ప్రవచించినటువంటి నాయకుడు. ఇవాళ స్వతంత్రం పొందిన తర్వాత అనతి కాలంలోనే కులాలు లేని, మతాలు లేని, వైవిధ్యాలు లేని, అంతరాలు లేని ఒక మంచి సమాజం ఏర్పడాలని చెప్పి వారు కలగలరు. ఇవాళ కొంత సాధించినప్పటికీ కూడా ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు కావచ్చు, వర్ధంతి సభలు కావచ్చు, మొక్కుబడిగా తంతులా కాకుండా మరొకసారి వారి ఆశయాలను, వారు అందించిన స్ఫూర్తిని మననం చేసుకుంటూ గుండెలో పెట్టుకుంటూ ప్రతి భారత జాతి బిడ్డ ఇవాళ దాన్ని ఆచరించాలని చెప్పి కోరుకుంటాము. కొంతమంది సర్వీసుల వ్యక్తులు రాజ్యాంగాన్ని మార్చరు, మార్చ ఎప్పటికప్పుడు ఇప్పటికే రాజ్యాంగం అనేక సార్లు మారిన పరిస్థితులకు అనుగుణంగా ప్రజల అవసరాలకు అనుగుణంగా కొన్నిసార్లు కొంత మార్చి అట్లా ఉంటే తప్ప ఏదో రాజ్యాంగాన్ని మొత్తం మాట్లాడుతున్న వారు ఎవరు నాకు తెలిసి ఇవాళ అత్యధికంగా దేశ ప్రధానమంత్రులలో ఇవాళ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు అత్యధికంగా అంబేద్కర్ని ప్రేమించే బిడ్డగా నేను చూస్తాను. అంతేకాదు, ఇవాళ అనేక సమస్యలు ఈ దళితగా ఎదుర్కొంటుందో దాన్ని దృష్టి పెట్టాల్సిందే, సమస్య పరిష్కారం కావాల్సిందని చెప్పి వారు పదే పదే చెప్తా ఉన్న సందర్భంలో తప్పకుండా అంబేద్కర్ కలగన్న సమ సమాజం కోసం మనం ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ శుభాకాంక్షలు.